హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. ఇది ఎర్లీ మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే friedrice అయితే చేశాను. ఈ రోజు కూడా కొంచెం లేట్గా లేచామండి. ఇంకా లేచిన వెంటనే ఇంకా కొంచెం స్కూల్ టైం అయితే అప్పుడైతే అరౌండ్ సెవెన్ అవుతుంది. ఇంకా ఇంట్లో కూడా ఎగ్స్ ఉన్నాయి. ఇంకా ఎగ్స్తో ఏది చేసినా కూడా మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. ఇంకా ఎగ్ పొరటు అయితే చేద్దాం అనుకున్నాను. ఎగ్ పొరటు ఎందుకులే, ఇంకా డైరెక్ట్గా రైస్ వేసి friedrice లాగా చేద్దాం అనేసి అయితే ఎగ్ friedrice అయితే చేశానండి. ఇంట్లో అయితే సాసులు ఉన్నాయి. నేను ఎటువంటి సాసులు కూడా యూజ్ చేయనండి పిల్లలకి పెట్టే విషయంలో. మాకు ఏదన్నా ఎప్పుడన్నా మంత్లీలో వన్ టైం అయితే సాస్ అన్నీ వేస్తాను, కానీ ఇట్లా అప్పుడప్పుడు చేయాలి అంటే మాత్రం ఇట్లా సింపుల్గా అయితే చేసేస్తాను. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే friedrice అయితే చేశాను. ఇంకా వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళారు. ఇంకా మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మా బావ కూడా నూజివీడు అయితే మా అత్తయ్య గారు ఊరైతే వెళ్ళారండి. ఇంకా ఈ రోజైతే ఇంట్లో అయితే నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా అసలు ఈ ఒక్కదాన్నే ఉండటం మూలాన అసలు ఈ రోజైతే నేనైతే వంట కూడా ఏం చేసుకోలేదు. అసలు నా కోసం అయితే ఏం కూడా ప్రిపేర్ చేసుకోకుండా పొద్దు మార్నింగ్ నుంచి అలా పడుకునే ఉన్నాను. నేను ఒక్కదాన్ని ఉంటే నాకు అదో రకమైన బద్ధకం వచ్చేస్తుంది. ఇంట్లో ఇంకా ఏం చేయాలి అన్నా చేయాలనిపించదు. ఇంకా పిల్లలు ఉంటే పిల్లలకి ఎలాగో friedrice చేసి కట్టేసాను. ఇంకా మా హస్బెండ్ కూడా ఇంకా ఊరు వెళ్ళారు, ఒక్కదాన్నే ఉన్నాను కదా. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే పికిల్ ఉందండి. ఆ పికిల్ వేసుకుని రైస్ తిందాం అనుకున్నాను. ఇంకా అదేంటో ఇంకా పడుకొని ఇంకా లేచిన తర్వాత రైస్ తినాలనిపించలేదు. ఇంకా అలా ఇంకా ఈరోజైతే స్కిప్ చేసేసాను రైస్, ఇంకేం తినలేదనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి గ్రేప్స్ ఉన్నాయండి ఇంట్లో. గ్రేప్స్ ఉంటే జ్యూస్ అయితే చేస్తున్నాను. బ్లెస్సీ పాప కూడా టూ డేస్ నుంచి అయితే జ్యూస్ చేయమని అయితే అడుగుతుందండి. ఈ గ్రేప్స్ తెచ్చి కూడా టూ డేస్ అయితే అవుతుంది. ఇంకా నేనైతే టూ డేస్ నుంచి కూడా ఫ్రిడ్జ్లో పెట్టి అలానే ఉంచాను. ఇంకా ఈరోజు ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా నేను కూడా మార్నింగ్ నుంచి ఏం తినలేదనేసి ఇంకా గ్రేప్స్ అయితే జ్యూస్ అయితే చేస్తున్నాను. గ్రేప్స్ అయితే నేను నీట్గా కా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. అందులోకి తగినంత షుగర్ అయితే యాడ్ చేశాను. జ్యూస్ చేసేటప్పుడు అయితే నేను ఎటువంటి వీడియో తీయలేదండి. ఎందుకంటే జ్యూ ఆల్రెడీ grapesjuice అయితే మన ఛానల్ అయితే ఉంది. అందుకే నేనైతే వీడియో అయితే తీయలేదు. ఇక్కడ జ్యూస్ అయితే చేసుకున్నాను. దాంట్లో వేసుకున్నాకైతే ఐస్ క్యూబ్స్ అయితే లేవండి. అంటే అనుకోకుండా సడన్గా చేసుకున్నాం కదా, ఐస్ క్యూబ్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు. ఇంకా ఇంకా జ్యూస్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అనేసి అయితే అక్కడైతే ఇంకా చూపిస్తున్నాను మీకు. ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెడతాను. జ్యూస్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి బ్లెస్సీ పాపను నిస్సి పాపను అయితే ట్యూషన్కి అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ రైస్ అయితే ఉంది కదా, ఇంకా ఆ రైస్లో పికిలు వేసి అయితే వాళ్ళకైతే అన్నం తినిపించేసి వాళ్ళని అయితే రెడీ చేసి ట్యూషన్కి అయితే పంపించడానికి అయితే రెడీ చేశాను. ఈ లోపు అయితే మనకి grapesjuice కూడా కూ ఐస్ కూలింగ్ అయిందండి. ఈ లోపు మా బావ కూడా వచ్చారు. ఇంకా మా బావకి పిల్లలకి ఇచ్చి నేను కూడా తాగాను.
టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మనం డైరెక్ట్గా మనం గ్రేప్స్ తినాలంటే తినలేం కదా, అలాంటి బ్లాక్ గ్రేప్స్ని అయితే ఇలా జ్యూస్ చేసుకొని తాగితే చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లాక్ గ్రేప్స్ వల్ల అయితే మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. మనకి బాడీలో బ్లడ్ అయితే మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. ఈ మేము డైరెక్ట్గా మనం గ్రేప్స్ అయితే తినలేం కదా, ఇంకా నేను ఎప్పుడు తీసుకొచ్చినా కూడా గ్రేప్స్ అయితే ఇలా జ్యూస్ అయితే చేస్తాను. ఇంకా చేసి పిల్లలకి ఇస్తానండి. నేనైతే ఏం వేయలేదు, డైరెక్ట్గా గ్రేప్స్ వేసాను. గ్రేప్స్ వేసి అందులో షుగర్ వేసి ఇంకా కొంచెం వాటర్ వేసి అయితే మిక్సీ పట్టాను. మిక్సీ పట్టిన దాన్ని అయితే ఒక జ జల్లెడ గంటతో స్క్వీజ్ చేశానండి. ఇలాగా మనకి పిప్పి వచ్చింది, అదైతే పక్కన పెట్టాను. జ్యూస్ అయితే ఇలా వచ్చిందండి. జ్యూస్ని అయితే ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అప్పుడు టైం వచ్చేసి నైట్ అయితే సెవెన్ థర్టీ అవుతుందండి. పిల్లలైతే ట్యూషన్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా పిల్లలు ట్యూషన్ నుంచి వస్తూ వస్తూ మా బావ అయితే కేఎఫ్సి స్టైల్ చికెన్ అయితే తీసుకొచ్చారు. అప్పుడే వేసినట్టున్నారు, చాలా వేడిగా ఉంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, ఇంకా అవి తింటుంటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంకా మా నేనను మా బ్లెస్సీ పాప నిస్సి పాప ప్లేట్లో వేసుకొని అయితే ఇంకా సాస్ వేసుకొని అయితే తినేసాము. మా బావని తినమంటే వద్దన్నారు. ఇంకా మా బావ వద్దన్నారు అనేసి మా బావ భాగాన్ని కూడా నేను పిల్లలే తినేసాము. ఇంకా ఇది తినేసి ఇంకా ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. వేడి వేడిగా చికెన్ వింగ్స్ తిన్నాను కదా, తిన్న తర్వాత ఇంకా నాకైతే టైం ఉండదు పాడుండదండి. ఏ టైంలో అయినా నేనైతే టీ అయితే తాగేస్తాను. నాకు టీ అంటే అంత నా ఫేవరెట్ అనమాట. ఇంకా నేను వేడివేడిగా టీ పెట్టుకుని అయితే ఇక్కడైతే టీ అయితే తాగేస్తున్నాను. మా బావ అయితే మా బావను మా పిల్లలు అయితే టీవీ అయితే చూస్తున్నారు. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన వెంటనే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. వెంటనే మీరైతే నా వీడియో అయితే చూసేయచ్చు. Thanks for watching. Bye friends, bye.